హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ని కనుక చూస్తున్నట్టయితే please like, share and subscribe చేయండి. అలాగే బెల్ ఐకన్ని కూడా ప్రెస్ చేయండి. దాని ద్వారా ఏంటంటే నేను ఏ వీడియో పెట్టినా కూడా ఫస్ట్ మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. దాంతో మీరు ఫస్ట్ నా వీడియోస్ని చూసేయచ్చు అన్నమాట. ఇది వచ్చేసి హైదరాబాద్లో మేము ఉంటున్న ఏరియాలో అండి. రామాలయం ఇంకా శివాలయం రెండు గుళ్ళు ఉన్నాయన్నమాట. ఆడేమో జాతర జరుగుతుందన్నమాట. సో మేము ఫస్ట్ టైం వెళ్ళాము అక్కడికి. మా పిల్లల్ని చాలా బాగా ఆడించాము. కాకపోతే ఇది ఉంటుంది కదండి ఈ జారుడు వల్ల, దీని మీద నుంచి పడిపోతుంది మా పాప. ఇది సాఫ్ట్గానే ఉంటుంది, ఏం దెబ్బలేం తగలలేదు. కాకపోతే తను పడిపోతుంది. ఇగో ఇద్దరు పిల్లలు ఆడుతున్నారు ఈడ మా వాళ్ళు. ఆమె టూ టైమ్స్ మంచిగానే వెళ్ళొస్తుంది,
ఇంకా మూడోసారి వెళ్ళినప్పుడే పడిపోద్ది అన్నమాట.
సో ఆమె దాని తర్వాత ఎక్కను కూడా ఎక్కదన్నమాట. అందుకే ఈ వీడియో చేశాను నేను. అండ్ నేనేం షాపింగ్ చేశానో అవన్నీ కూడా చూపిస్తానండి. జాతరలో ఏమేమి కొన్నాము, ఫస్ట్ టైం వెళ్ళామన్నమాట. ఇప్పుడే మా పాప పడిపోతుంది. నేను స్లో మోషన్లో పెట్టాను ఆమె ఎలా పడిపోయిందని. కాకపోతే చాలా స్పీడ్లో వచ్చి పడిపోతుంది ఆమె. దేవుడా. సో ఇలా పడిపోతుంది ఆమె, ఇంత స్పీడ్లో పడుతుంది ఆమె. ఆమె దీని తర్వాత నవ్వుకుంటూ లేస్తుంది ఈడ చూడండి. అంటే ఇది దెబ్బ తగలదు కాబట్టి సరిపోయింది, లేదంటే చాలా వేరేది ఏదైనా ఉంటే దెబ్బ గట్టిగానే తగిలేది. అండ్ దీని తర్వాత ఆమె ఎక్కను కూడా ఎక్కదు, ఆడను కూడా ఆడదు. మా వాడు ఒక్కడే ఎంజాయ్ చేస్తాడు అనమాట. దీని తర్వాత మేము చాలా షాపింగ్లు కూడా చేసాము, అవన్నీ చూపిస్తాను. ఎండ్ వరకు చూడండి అండ్ మమ్మల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. మా యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేసి ముందు వరకు తీసుకెళ్ళండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్లు కూడా పెట్టండి. దీని తర్వాత జాతరలో ఏమేమి కొన్నానో అవన్నీ చూపిస్తాను. అంటే మొత్తం ఇంటి కోసం కొంచెం కొన్నాము, నాకు మా పాప కోసం ఎక్కువ కొన్నాము అనుకోండి. సో వాటికి అన్నిటికీ కలిపి మూడు వేల దాకా ఖర్చు వచ్చింది. పిల్లలు ఆడుకోనికే అవన్నీ కలిపి మూడు వేలు పెట్టాము అన్నమాట జాతరలో. సో ఇవి రెండు వచ్చేసి గుమ్మానికి వేస్తాం కదండి దండలు, అవి అన్నమాట ప్లాస్టిక్వే. సో ఇవి ఏమో పార్టిషన్ డబ్బా అండ్ గాజులు పెట్టుకోనికే నా దగ్గర లేకపోతే తీసుకున్నాను. అండ్ ఇవి కొన్ని గిన్నెలు కిచెన్కి సంబంధించినవి ఒక మూడు టాప్స్ అన్నమాట, బాగుంటే తీసుకున్నాను. ఇంకా గాజులు, దండలు, మా పాప కోసం ఒక వడ్డాణము, ఇలా ఇలా కొన్ని కొన్ని అన్నీ కలిపి మూడు వేల దాకా అయిందన్నమాట. ఇదే అండి మా బాబుకు కూడా వాచెస్ కూడా కొన్నాను ఆడ. సో ఇదే అండి మా జాతర వీడియో అన్నమాట, హైదరాబాద్లో ఉంది. మీకు గనక నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you so much for watching this video. Bye bye.